Sir, good morning, sir. Sir, uh, in regards to this R D T services uh, rumors, uh, we uh, two days back we all party members thing, so that cannot that can be ignored, uh, recognizing their services in the portal. So whatever the help uh, on behalf of the government in the interest of the district as a district collector head, we request you to take uh, necessary steps uh, in this regard. So we want to give you the representation in this regard, sir. And uh, moreover, the immediate relief what we required every year four hundred R D T. So there are five, six back. And the hospitals also, if they close, sir.
R D T సేవల గురించి రెండు మాటలు లేదు. ఖచ్చితంగా ఆర్డిటికి అన్ని రకాల సహాయము, పాజిటివ్ ఫీడ్బ్యాక్ నేను నుండి నాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఇస్తానని మీ అందరికీ.
Joint action committee ఆధ్వర్యంలో ఆర్డిటి విషయంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి చొరవ తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా యొక్క వినతి పత్రము ఆర్డిటి సేవల కొనసాగింపు పైన తక్షణమే ప్రభుత్వాలకు నివేదించాలని, ఇది ప్రజా సంక్షేమం ఎక్కువగా డెలివరీ చేసే ఆర్డిటి సంస్థను ఏ రకమైన ఇబ్బందులు కలగకూడదని, ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడు అడ్మిషన్స్ పీరియడ్ ప్రక్రియలో ఉన్నారు, అడ్మిషన్స్ ప్రక్రియ ఆపకూడదని, దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసి ఆ యొక్క విద్యార్థుల అడ్మిషన్స్ ప్రక్రియ కొనసాగించాలని, అట్లే హాస్పిటల్స్ మూతపడతాయి అనే ఆ యొక్క వదంతులు వస్తున్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం తరపున ప్రకటన చేయాలని కోరాము. అలాగే ఈరోజు మూడు గంటలకు కాలువ శ్రీనివాసులు, పయ్యావుల కేశవ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయంగా చర్చించడానికి కూడా ఒక ముందడుగు వేశారని మాకు తెలిసింది. దానికి కూడా శాసనసభ్యులకు, మేము పార్లమెంట్ సభ్యులకు, ప్రభుత్వానికి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వినక వింటుందని ఉద్దేశము మాకు ఆశ ఉంది కాబట్టి తప్పకుండా ఆర్డిటి విషయంగా సానుకూలంగా స్పందించి మేము ఆర్డిటి సర్వీసెస్ కొనసాగించగలుగుతామని మేము ఆశిస్తున్నాం. మన సిపిఎం పార్టీ రాంభూపాల్ గారు, రామలింగారెడ్డి గారు, జిల్లా పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షులు యాదవ్ గారు, స్వరూప గారు, అందరూ కమిటీ మెంబర్లంతా వచ్చాం. ఇంకా కొద్దిమంది రావాల్సి ఉండే, కలెక్టర్ గారు బయటికి వెళ్తున్నారు కాబట్టి ఆయన్ని కలిసి వచ్చాము. తప్పకుండా ప్రజలు రెండవ తేదీ మోడీ గారి పర్యటనలో రాష్ట్ర ప్రభుత్వ నివేదికతో తప్పకుండా ఆర్డిటి సమస్య పరిష్కారం అవుతుందని మనం భావిస్తాం. ఒకవేళ రెండవ తేదీ ఏదైనా పరిస్థితుల దృష్ట్యా చర్చకు రాకుండా ఆ సమస్య కొనసాగితే, దాని తర్వాత మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో సేవ్ ఆర్డిటి కమిటీ, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి ఢిల్లీకి ప్రయాణమై అక్కడ చర్చిస్తాం. లేని పక్షంలో ప్రజల సమస్యను ప్రజల దృష్టిలో తీసుకెళ్లి ప్రజలలో ఏ రకంగా ఈ సమస్యను ప్రజ పరిష్కరించుకోవాలనేది అప్పుడు ప్రణాళిక జాయింట్ యాక్షన్ కమిటీతో చర్చించి ఆ ప్రణాళిక అప్పుడు తీసుకుంటాం.